దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తమై దేవుని వాక్యంలో నుండి యోహాను సువార్త 3వ అధ్యాయము 14వ వచనం మనం చదువుదాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 14వ వచనం. అరణ్యంలో మోషే ఇత్తడి సర్పమును ఎలాగునెత్తెనో అలాగనే విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. దేవుడు వాక్యం మన కొరకు దీవించునుగాక. ప్రియులరా, యోహాను గారు ఆ సువార్తను రాస్తున్నప్పుడు ఈ మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభువారు దీనికి ముందుగా నికోదేముతో చాలా సంగతులు మాట్లాడుతూ వచ్చారు. అలాగే మరి ఈ యొక్క 3వ అధ్యాయం 14వ వచనంలో ప్రభువు మాట్లాడినటువంటి మాటను యోహాను గారు ప్రస్తావిస్తా ఉన్నాడు. ఏంటి సంగతి అంటే, ఇశ్రాయేలీలు అరణ్య ప్రయాణంలో మోషే నాయకత్వంలో ఓ ప్రాంతానికి వచ్చినప్పుడు వారు మోషే మీద అలాగే దేవుని మీద వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి సణుక్కున్నారు. సణుక్కోవటం అనేది సాధారణమైనటువంటి మాట మన దృష్టిలో, కానీ అది దేవునికి ఇష్టమైంది కాదు. సణుగుడు అనేది కృతజ్ఞత లేని మనస్తత్వాన్ని గుర్తు చేస్తుంది. తిరుగుబాటు అనేటువంటి దాన్ని గుర్తు చేస్తుంది. ఇలాంటి ఎన్నో దాని వెనుక ఉన్నటువంటి పాపాలు చాలా ఉన్నాయి. సులువుగా చిక్కులు పెట్టే 7 పాపాలు అని ఒక దైవజనుడు రాశాడు. కనుక ఇవన్నీ కూడా సణుక్కునే దాని వెనుకాల జరిగినటువంటి ఆ పాపములు అన్నమాట. కనుక యేసు ప్రభువారు మాట్లాడుతున్నటువంటి మాట, అరణ్యంలో మోషే ఇత్తడి సర్పమునెత్తాను. ఇశ్రాయేలీయులు సనుక్కున్నప్పుడు దేవుడు వారి మధ్యలోనికి తాపకరమైనటువంటి సర్పాలను పంపించారు. సంఖ్యాకాండము 21వ అధ్యాయము 6వ వచనాన్ని చూస్తాం. 5వ వచనంలో ఉన్న మాట ఏమిటంటే, ఇశ్రాయేలీయులు దేవునికిని మోషేకి వ్యతిరేకంగా సనుక్కున్నారని, ఆ తర్వాత దానికి బదులుగా దేవుడు ఇశ్రాయేలు మధ్యలోనికి తాపకరమైనటువంటి సర్పాలను పంపించాడు. ఆ సర్పములు కరిసినప్పుడు అనేక మంది చనిపోయారు. అంతలో మోషేకి ఆ విషయం తెలిసినప్పుడు పరుగు పరుగు వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు ఏ పాములైతే ఏ సర్పాలైతే కరిచాయో అలాంటి ఆకారము కలిగినటువంటి సర్పములను చేయించి ఓ స్తంభాన్ని పెట్టి దాని మీద సర్పాలని నిలబెడితే ఎవరైతే పాము కాటుకు గురయ్యారో, సర్పం కాటుకు గురయ్యారో వారు ఆ సర్పాన్ని చూస్తే వారు బ్రతుకుతారని దేవుడు చెప్పాడు. వెంటనే సర్పాలు చేయించాడు. ఆ తర్వాత చనిపోయిన వారు చాలా మంది ఉన్నప్పటికీ ఆ సర్పమును చూసిన వారు చాలా మంది బ్రతికారు. సరే, ఈ సందర్భాన్ని మరలా జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు ఇశ్రాయేలు మధ్యలోనికి ఏదో రకమైన తెగుల్లో లేకపోతే ఇంకో రకమైనటువంటి ఆ మరణకరమైనటువంటి శిక్షను విధించవచ్చు కదా, మరి సర్పాన్ని ఎందుకు పంపించారు దేవుడు అనంటే దానికి సమాధానం, ఎందుకు సర్పాన్ని దేవుడు పంపించాడు అంటే ఆదికాండం 3వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనకు అర్థమయ్యే విషయం. భూజంతువులన్నిటిలో కూడా సర్పము యుక్తి గలదట. కనుక సాతానుడు అపవాది సర్పాన్ని ఏర్పాటు చేసుకుని సర్పంలోనికి ప్రవేశించి అవ్వ దగ్గరికి వెళ్ళి మోసం చేసి ఆ తర్వాత ఆదాము కూడా మోసపోయిన తర్వాత ఇద్దరికి శిక్ష వచ్చినప్పుడు ఏదేను తోటలో నుంచి తోలివేయబడ్డారు, గెంటి వేయబడ్డారు. అక్కడి నుంచి వారు దేవునికి దూరం అయిపోయారు. కనుక మొదటగా అవ్వను చెడిపి తర్వాత ఆదామును చెడిపి పాపాన్ని తీసుకుని వచ్చింది, మరణాన్ని తీసుకొచ్చింది. ఒకప్పుడు పితరులైనటువంటి ఆదాము అవ్వలు మూల పురుషులైన వారు ఈ సర్పంతోనే మోసపోయారు. కాబట్టి వారి అతిక్రమానికి వారికి ఏదేను తోట నుంచి తోలివేస్తే మరలా మీరు అదే పాపాన్ని చేస్తున్నారు కనుక ఆ సర్పంని పంపిస్తున్నానని దేవుడు సర్పాలను పంపించాడు. అయితే వీరికి ఆ విషయాన్ని గుర్తు ఉండడానికి వివరించడానికి అన్నట్లు ఎందుకు సర్పము అంటే ఈ సర్పం చేత మోసపోయిన వాళ్ళు మొదట ఆదాము అవ్వలైతే, రెండవదిగా ఇశ్రాయేలు ప్రజలు ఆ అతిక్రమం చేసినందువల్ల ఆ సర్పంతోనే మరణశిక్ష విధించినట్లుగా కనబడుతుంది. మరి ఆ సర్పాన్ని మోషే మళ్ళా ఎందుకు దేవుడు ఉంచమన్నాడు, మోషేతో ఎందుకు చెప్పాడు దేవుడు అనంటే ఆ సర్పము యొక్క గుర్తు తర్వాత తరాల వారికి వివరించడానికి దేవుడు సర్పాన్ని అక్కడ నిలబెట్టమని చెప్పాడు. అయితే తర్వాత కాలంలో ఆ సర్పము రాను రాను ఇశ్రాయేలీలకు ఒక విగ్రహంగా మారిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు విగ్రహారాధనకు అలవాటు పడ్డారు కనుక అన్ని దేవతలతో దేవుళ్ళతో పాటు సర్పాన్ని కూడా ఓ దేవుడిగా చేసుకున్నారు. ఈ కాలంలో చూస్తే నాగేంద్ర స్వామి అని పేరు పెట్టి పిలువబడేటువంటి ఆ సర్పం, ఈ సర్పము యొక్క తంత్రము చాలా యుక్తి కలిగింది గనక అక్కడ పాపం చేయించింది. ఆ సర్పం ఇప్పటి వరకు ఉంది అంటే, ఇదిగో రెండవ రాజుల గ్రంథంలో 18వ అధ్యాయం, 18వ అధ్యాయము మొదటి వచనంలోను అలాగే 4వ వచనంలో మనం చూస్తే, రాజైనటువంటి హిజ్కియా పరిపాలనకు వచ్చిన తర్వాత ఏం చేశాడు అంటే, ఆ సర్పాన్ని ఆ ఉన్నత స్థలములను కొట్టివేసి, నాలుగో వచనం, ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పగలగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్న భిన్నములుగా చేశాను. చూడండి, ఇక్కడ ఇశ్రాయేలీలు రానున్న కాలంలో తర్వాత తరాలు వారు ఈ సర్పాన్ని దేవుడిగా ఆరాధించడం వలన దేవుని చిత్తానికి అనుకూలంగా బ్రతికినటువంటి హిజ్కియా దాన్ని చిన్నాభిన్నములుగా చేశాడు. ఈ యొక్క ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఈ యొక్క సర్పమే మొదట అవ్వను ఆదామును మోసం చేసి తర్వాత పరిపాలన చేస్తున్న దేవుడిగా చలామణవుతుంది. అందుకని దేవుడు మళ్ళా రాజును లేపుకొని దాన్ని తుత్తునీలుగా చేసి ఇత్తడి